చేపలు కూడా గేలాలు పట్టి లాక్. చూసారా లొకేషన్ ఎంత బాగుందో? సో చూసారు కదా, మనం
బండ కింద
స్పాట్ ఉంటుంది అక్కడ తిరిగే ఉండొచ్చు నాకు తెలిసి. నడిచి నడిచి వెళ్ళాలి. అలాగా చూపిద్దాం ఎలా ఉంటుందో చూడండి. లార్డ్ శివ అని అంటారన్నమాట. మొత్తం polavaram అన్నట్టు. సో సముద్ర వేట అనేది ఈ విధంగా స్నానం చేస్తున్నాడు అనమాట. చూడండి beach లో ఎలా ఉంటుందో. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to Kbro nature. ఈ రోజు అయితే మనం polavaram అనే ఒక విలేజ్కి అయితే వచ్చాం అనమాట. revu polavaram అంటారు దీన్ని. ఇది వచ్చేసి దాన్ని కరెక్ట్ అడ్రస్ వచ్చేసి తునికి ఒక పద్దెనిమిది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే మన వైజాగ్ అయితే ఎనభై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనకి మీకు ఐడియా ఉండొచ్చు కొంతమందికి. అడ్ రోడ్ అనే ఒక చిన్న సిటీ లాగా, అంటే చిన్నది ఒక ఊర్లాగే ఉంటుంది అది కూడా. సో ఈ చుట్టుపక్కల ఊర్లన్నీ వెళ్ళి అక్కడ వీళ్ళైతే అన్నీ కొనుక్కొచ్చుకుంటారు అనమాట. అంటే రేషన్ కానివ్వండి, ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా ఏ కావాలన్నా కూడా అక్కడి నుంచి అయితే తెచ్చుకుంటారు. సో మనమైతే ఈ polavaram beach అనేది చాలా బాగుంటుంది. మనకి వైజాగ్లో ఆర్కే బీచ్ ఎంత ఫేమస్, ఈ ఏరియాలో polavaram beach అంత ఫేమస్ అనమాట. చాలా బాగుంటుంది. వీడియోలో మొత్తం చూపిస్తాను. ఏంటంటే ఇప్పుడు లైక్ చేయకపోతే లైక్ చేయండి, మన ఛానల్ ఇప్పుడే కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, నాకైతే కొంచెం జలుబు చేసింది కాబట్టి నేనైతే స్నానం చేయట్లేదు, మనోడైతే స్నానం చేస్తున్నాడు అనమాట. చూడండి బీచ్లో ఎలా ఉంటుందో. స్నానం చేస్తే ఎలా ఉంటుందో అని నువ్వు చేయవా
నేనైతే స్నానం చేయను.
వీళ్ళు స్నానాలు చేయరు.
అంటే మేము నెలకు ఒకసారి చేస్తాం అనమాట. మనోడు రోజుకి రెండు సార్లు చేస్తాడు, అందుకే మేము చేయట్లేదు కాబట్టి.
Water problem.
So మనోడైతే వెళ్తున్నాడు, చూద్దాం ఎలా ఉంటుందో. సో చూసారు కదా, మనోడు మంచిగా హ్యాపీగా వెళ్ళి స్నానం చేస్తున్నాడు. చాలా బాగుంటది. కాకపోతే జలుబు బాగా చేసిందని చెప్పేసి నేనైతే చేయట్లేదు అనమాట. చాలా అంటే చాలా బాగుంటది polavaram beach అని అన్ని బీచ్ల కన్నా బాగుంటది అనమాట. ఎలా ఉంది ఫీలింగ్?
వావ్, ఫీలింగ్ ఎక్సైటెడ్, చాలా బాగుంది. క్యాష్ వాచ్ కూడా ఇంకా పనిచేస్తుంది, అదృష్టం. టెస్ట్ చేస్తాం రెండు.
సన్సెట్ మబ్బులు అయితే అడ్డేసాయి అనమాట. చూసారు ఎంత బాగుందో లొకేషన్. చూసారు ఎంతమంది వేల మంది అయితే స్నానాలు అయితే చేస్తున్నారు. మొత్తం అటు సైడ్ కూడా వెళ్దాము, అటు సైడ్ కూడా చాలా బాగుంటది. స్నానం చేసి చేస్తుంటే మనోడికి అయితే మంచి ఎంజాయ్ అనిపించింది. ఇంకా మా అందరూ వచ్చినోడు బాగా ఎంజాయ్ చేస్తున్నాడు అంటే మనోడు కూడా ఎంజాయ్ చేద్దామని వెళ్ళిపోయాడు అనమాట. చూసారు కదా, ఇప్పుడు ఇద్దరు వెళ్ళి దాటేస్తున్నారు.
అలలు పెద్ద అలలు వస్తున్నాయి, కానీ కొంచెం డేంజర్గా ఉంది ఈరోజు అయితే చెప్పాలంటే. చాలా పెద్ద అలలు, మీకు కెమెరాలో చిన్నగా అనిపిస్తుంది కానీ చాలా పెద్ద అలలు వస్తున్నాయి. శివ,
ఆ, చెప్పండి మా.
ఎలా ఉంది లొకేషన్?
సూపర్ ఉంది, బాగుంది, మామూలు లేదు.
మామూలు లేదు కదా. లార్డ్ శివ కొండ ఇది, చూసారు కదా ఎలా ఉందో.
ఓ ఇక్కడ ఓకే.
చూడు లొకేషన్ ఎంత బాగుంది కదా.
అవును, నాకు ఫోన్ వస్తుంది, మీరు మాట్లాడండి.
Okay okay. So చూసారు కదా ఫ్రెండ్స్ ఎలా ఉందో వ్యూ అయితే అదిరిపోయింది అనమాట. ఒకసారి మనం చెప్పులు తీసి పైకి వెళ్ళి లార్డ్ శివ చూసారు కదా. లార్డ్ శివ అంటే మన శివుడు అనమాట. శివపార్వతి విగ్రహాలు చూడండి ఎంత బాగున్నాయో. బాబా ఏం కట్టారా బాబు. ఇంకా ఎండ వర్షం అన్నీ శివుడి మీదే కురుస్తూ ఉంటాయి, శివపార్వతుల మీదే. సరే ఎంత బాగుందో ఇక్కడ నుంచి వ్యూ చూస్తే బాబా బాబా super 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 per super. చూసారు ఎలా ఉందో. నిజంగా నేచర్ని ఒక వీడియో తీస్తే బాబా ఆ థ్రిల్లింగే వేరు. నాకు ఎంతసేపు అయినా సరే ఈ నేచర్ని వీడియో తీయాలంటే చాలా ఇష్టం అనమాట. చూసారు కదా, మనకి కనిపించేది మొత్తం కూడా కొబ్బరి చెట్లు, తాటి చెట్లు ఇవే ఎక్కువ ఉంటాయి. ఎందుకంటే సముద్రం ఒడ్డున ఎక్కువ శాతం కొబ్బరి చెట్లు వేస్తారంటే ఏ పంట వేసినా కూడా అది పండదనమాట. కాబట్టి కొబ్బరి చెట్లు ఎక్కువ ఉంటాయి. ఇసుక కాబట్టి ఇసుక నేల ఏమవుతుందంటే కొబ్బరి చెట్లే ఎక్కువ బాగా కాస్తాయి అన్నమాట. కొబ్బరికాయలు కానీ అలాగే అవే బతుకుతాయి ఈ దగ్గరలో, అంటే బీచ్కి దగ్గరలో. సో ఇక్కడ నుంచి చూసారు కదా వ్యూ ఎలా ఉందో. మనం కనిపించే బ్రిడ్జ్ పైకి కూడా వెళ్దాం. అలాగే అక్కడ ఒక చిన్న కొండ కనిపిస్తుంది కదా, అక్కడ కొండ, దానిపైకి వెళ్ళి కూడా తీద్దాము. వ్యూ అనేది ఎలా ఉంటుందో చూద్దాం. చూడండి మామూలు రోజుల్లో కూడా టూరిస్టులు అయితే వస్తూ ఉంటారు. చూసారు కదా, సండే సాటర్డే సండే ఎక్కువ మంది వస్తారు అన్నమాట. సో చూసారు కదా, మనం అయితే బ్రిడ్జ్ పైకి వెళ్తున్నాము. ఆ బ్రిడ్జ్ పైకి అక్కడి వరకు నడిచి వెళ్ళాలి. మా ఛాలెంజ్ ఏంటంటే ఈ గట్టు అంటే ఒక వన్ ఫీట్ ఉంటుంది, దీనిపై నుంచి నడిచి వెళ్ళాలి. ఈజీగా నడిచి వెళ్ళిపోవచ్చు, కానీ వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం భయం వేస్తుంది అనమాట. చూద్దాం ఎలా ఉంది శివ, నడిచినప్పుడు ఎలా ఉంది, బాగుందా? అక్కడికి వెళ్ళిన తర్వాత భయం వేస్తుంది, ఇక్కడ బాగానే ఉంటుంది. సో ఇక్కడైతే లవర్స్ ఎక్కువ మంది వస్తూ ఉంటారు.
ఇదే లవర్స్ యొక్క రూమ్, ఇదే ఇదే లవర్స్ యొక్క రూమ్.
ఏ జాగ్రత్త.
స్పాట్ చూపిస్తాను. చూసారు కదా స్పాట్ ఎలా ఉందో, ఇదే అనమాట. లవర్స్ని బాగా ఎన్నో ఎంతో మంది లవర్స్ని కలిపిన పెద్ద కొండ ఇది. బండ్లు చూసారు ఎలా ఉన్నాయో, అక్కడ చూసారా లవర్స్ ఉన్నారు చూసారా. అసలు లవ్ చేసే వయసేనాడిదే మొత్తానికి. ఆడు ఇంకా మూతి మీద మీసాలు కూడా రాలేదు, ఆడు ఒక లవర్ని వేసుకొచ్చాడు. మేము ఉన్నాం ఎందుకు, వేస్ట్ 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 వేస్ట్. ఒక లవర్ని కూడా తీసుకురాలేకపోతున్నాం. చూసారా ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో చూడండి. ఇక్కడ అంతా వ్యూ ఎలా ఉందో, చాలా బాగుంది కదా. చూడండి ఈ బండల్లోకి వచ్చి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు లవర్స్. కానీ సముద్రం కానీ ఒకసారి ముందుకు వచ్చేసింది అనుకో, ఆ బండలో నుంచి బయట రావడానికి చాలా కష్టం అది. Okay okay carry on. So ఇలా ఉంటుంది మరి. బాబా ఏముందిరా బాబు ఫీలింగ్. సో మనం ఇందాక లార్డ్ శివ పైకి కొండపైకి వెళ్ళాం కదా, అదే అనమాట. చూసారు కదా ఈ వ్యూ అనేది ఎలా ఉందో. జనాలు తక్కువ మంది ఉన్నారు. సో చూసారు కదా ఎలా ఉందో. దీనిపై నుంచి నడిచి వెళ్ళేప్పుడు చాలా జాగ్రత్తగా నడిచి నడిచి వెళ్ళాలి. ఇక్కడ చూడండి. సో చూసారు కదా ఈ వ్యూ మొత్తం ఇక్కడ నుంచి ఎలా ఉందనేది చూడండి. మనకి అక్కడ కనిపించేది బంగారం పాలెం అనమాట. polavaram పక్కన ఒక ఐదు కిలోమీటర్ల దూరంలోని బంగారం పాలెం అని ఉంటుంది. అంటే అది కూడా విలేజే అనమాట. బాగుంటుంది ఆ ఊరు కూడా కొంచెం. ఆ పైన అదంతా కొంచెం చుట్టుపక్కల లొకేషన్ బాగుంటాయి.
యూట్యూబా?
అవును. సో ఇక్కడైతే అన్న చేపలు పడుతున్నాడు. చేపలు ఎలా పడతాయో చూద్దాం ఇప్పుడు. అన్న చేపలు పడతాయా?
ఇప్పుడే కదన్నా స్టార్ట్ చేసాం.
ఓకే.
జరిగేది
ఇక్కడ ఇది తిరగదా ఇది?
అలా ఉంటుంది. ఇలా చూపించినప్పుడు లేవు.
ఇది
విధంగా అయితే ఉందన్నమాట. ఇక్కడ నుంచి చేపలు కూడా గేలాలు పట్టి లాక్కోవచ్చు. చేపలు పడితే పడితే చెప్పలేము, ఒక్కొక్క టైంలో దానికి ఒక టైం అనేది ఉంటుంది అనమాట. ఆ టైంలోనే పడతాయి చేపలు. సో అక్కడ మనం చూసుకున్నట్లయితే లవర్స్ ఆల్రెడీ ఆ గొంతులోకి పోతున్నారు, కానీ ఇక్కడ నుంచి కనిపించదులే మీకు చూపించిన, ఎందుకంటే కెమెరా జూమ్ చేయడానికి అవ్వదు కాబట్టి అవ్వదు. చూసారా లొకేషన్ ఎంత బాగుందో, బాబా బాబా హైలైట్ అంతే. అయితే వాళ్ళు చెప్పిన విధంగా చూసుకున్నట్లయితే చాలా మూవీస్ అయితే ఇక్కడ షూటింగ్ జరిగాయని చెప్పారు, పాత మూవీస్ కూడా. చూసారు కదా, ఇది లొకేషన్. మనకి ఇక్కడ బోట్స్ ఉంటాయని చెప్పా కదా, ఫిషింగ్ బోట్స్ అలా చేపల వేటకి వెళ్తాయి కదా, బోట్లు కూడా చూపిస్తాను. ఇక్కడ ఈ కొండ అవతల సైడ్కి వెళ్తే ఉంటాయి అనమాట. మనం ఆ కొండ ముందు నుంచి కూడా కొండపై నుంచి వ్యూ ఎలా ఉందనేది కూడా చెప్దాం. సో చూసారు కదా లవర్స్ వచ్చి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారో, ఇది కదా ఎంజాయ్ అంటే. చూసారు కదా, మీకు కూడా లవర్ ఉంటే ఇక్కడికి తెలుసు కదా, revu polavaram beach సూపర్ ఉంటుంది. లవర్స్ అయితే మంచి ఎంజాయ్ చేస్తారు. మీకు కూడా లవర్ ఉంటే మాత్రం మర్చిపోవద్దు, ఇక్కడికి వచ్చేసేయండి, ఫుల్ ఎంజాయ్ చేసేసేయండి. సో మాకైతే లవర్ లేదు కాబట్టి జస్ట్ ఇలా అలా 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 తిరిగేసి వీడియో తీసుకొని వెళ్ళిపోతున్నాం అనమాట. కదా కొండపై నుంచి అయితే ఇలా ఉంటుంది వ్యూ వచ్చేసి సూపర్. ఒక ఫోర్ ఫోర్ థర్టీకి వచ్చారనుకోండి మంచిగా లవర్స్ అయితే ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఫ్యామిలీస్ కూడా మంచి ఎంజాయ్ చేయొచ్చు. బాగుంటుంది beach, చాలా అంటే చాలా బాగుంటుంది. మనకి బోట్స్ అవి కనిపిస్తున్నాయి, ఇవే ఫిషింగ్ బోట్స్ అనమాట. ఈ కనిపించేది మొత్తం polavaram అన్నట్టు, revu polavaram అంటే ఇదే అనమాట. చూసారు కదా ఎలా ఉందో వ్యూ అయితే ఎక్సలెంట్ ఉంది. ఇదేంటో కట్టారు, ఇదేంటో తెలియదు మనకి, కొండపైన ఏమేమో కట్టారు. సో ఇక్కడ కూడా ఎంజాయ్ చేస్తున్నారు చూసారా, అక్కడ చూసారా.
అక్కడికి వెళ్తే కనిపిస్తుంది.
సో సముద్రం వేట అనేది ఎప్పటి నుంచో ఉంది. అలాగే మనకి కృష్ణా నది వేట అనేది అంటే శ్రీశైలం కానీ సాగర్ కానీ ఈ అక్కడ చేపల వేట ఏంటంటే అక్కడ నదుల్లో కదా, అది ఒక నది కాబట్టి కృష్ణా నది అంటే కృష్ణా నదిలో చేపల వేట ఎప్పటి నుంచి మొదలైందంటే ఎప్పుడైతే ఆ డ్యాము కట్టడం మొదలెట్టారో అప్పటి నుంచి చేపల వేట అనేది మొదలైంది అక్కడ. కానీ ఇక్కడ సముద్ర వేట అంటే అలా కాదు కదా, ఎప్పటి నుంచో మన తాతలు ముత్తాతలు అప్పుడు ఎప్పటి నుంచో కష్టపడుతున్నారు దీంట్లోని. సముద్రం అయితే ఇప్పుడు కొంచెం అలలు పెద్ద పెద్ద అలలు వస్తున్నాయి కాబట్టి వేటకైతే వెళ్ళట్లేదు. ఆ కొంచెం అలలు చిన్నగా వచ్చాయంటే వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమవుతుంది, దాన్ని బట్టి వాళ్ళైతే వేటకెళ్ళడం జరుగుతుంది అనమాట. చూసారు కదా, ఇప్పుడు మనకి బ్యాక్ సైడ్ చూసినట్లయితే అలలు బాగా బీభత్సంగా వస్తున్నాయి కాబట్టి ప్రజెంట్ అయితే వేటలకైతే వెళ్ళట్లేదంట. దగ్గర దగ్గరకి అక్కడ నుంచి ఇక్కడ వరకు మొత్తం బోట్స్ ఉన్నాయన్నమాట. సో ఇవే కాకుండా ఇంకా బోట్స్ ఉంటాయి. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళు సేఫ్టీగా కొంచెం లోపలికి సముద్ర లోపల కూడా ఉంచేసి కొన్ని బోట్ల మీద అయితే వచ్చేస్తారన్నమాట. అంటే ఈ ఒడ్డుకి వచ్చేసరికి అలలు పెద్దవి వస్తాయి, సముద్ర లోపల అలలు అయితే ఉండవు కాబట్టి బోట్లు అయితే ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్ల దూరంలోని సముద్రంలో అయితే పెట్టేస్తారన్నమాట బోట్లని. సో సముద్ర వేట ఇది అనమాట. సముద్ర వేట ఎప్పటి నుంచో ఉంది కాబట్టి ఈ విధంగా అయితే ఉంది. చూసారు కదా ఎలా ఉందో, ఇది లొకేషన్.